హాయ్ అందరికీ. లాస్ట్ వీకెండే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి మరీ రెడీ అయ్యి మేమైతే నంది హిల్స్కి స్టార్ట్ అయ్యామండి. మేము అక్కడ రీచ్ అయ్యేసరికి సిక్స్ ఓ క్లాక్ అయ్యింది. సిక్స్కి కరెక్ట్గానే వెళ్ళాము, అప్పుడే గేట్ ఓపెన్ చేస్తారు. కానీ ఏం లాభం అండి, వీకెండ్ అవడం వల్ల చాలా రష్ ఉంది. వెళ్ళిన వెహికల్స్ మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు కూడా కొన్ని కార్లు అయితే ఆపేశారు. ఎందుకంటే అక్కడ పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ లేదంట, అంత జనం వచ్చారన్నమాట. ఎందుకంటే వింటర్లో nandhihills వ్యూ చూడటానికి చాలా బాగుంటుందండి, అందుకే చాలా జనం వస్తారు. ఈసారి మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే వీకెండ్స్లో మాత్రం అస్సలు వెళ్ళకండి, వీక్ డేస్లో వెళ్ళండి. మేము వీకెండ్లో వెళ్ళడం వల్ల నైన్ ఓ క్లాక్కి మేము పైకి వెళ్ళామండి. అయినా కూడా ఫాగ్ ఏమాత్రం తగ్గలేదు, చాలా బాగుంది. నేను లాస్ట్ వింటర్లో వచ్చాను, సమ్మర్లో వచ్చాను, మళ్ళీ ఈ వింటర్లో వచ్చానండి. ఏ సీజన్లో అయినా సరే బెంగళూరులో the best place అంటే నంది హిల్సే. రకరకాల చెట్లతో ఫ్లవర్స్తో చూడటానికి చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.